గొప్ప కార్యక్రమం చేశాం 2014లో. గుంటూరు జిల్లా రచయితల సంఘం, Ravi Rangarao సాహిత్యపీఠం కలిసి సీమాంధ్ర కవి సమ్మేళనం అని రాష్ట్ర స్థాయిలో ఆర్వీఆర్ఆర్ బిఈడి కళాశాలలో రావెల సాంబశివరావు గారు, మంగయ్య గారి సహకారంతో నిర్వహించాం. అప్పుడు వారితో బాగా క్లోజ్ అయ్యాను అన్నమాట. అప్పటి నుంచి వారి హృదయంతో కూడా నాకు బాగా పరిచయం. ఒక 5 సంవత్సరాల నుంచి నేను మాత్రం ఆయన ఆరోగ్యాన్ని గురించి నేను భయపడుతున్నా. కారణం ఏంటంటే, ఒకరోజు నేను చాలాసార్లు కోరిన మీదట ఆయన మా ఇంటికి వచ్చారు, వారి కుటుంబ సభ్యులు వచ్చారు. అక్కడ నా ఉద్దేశం ఏంటంటే, ఆయన ఏదన్నా ఒక స్థలం కొనిపించి అక్కడ ఆయన ఇల్లు కట్టుకునేటట్టు చేయాలని నా ఉద్దేశం. ఎందుకంటే నేను మచిలీపట్నంలో మా గుత్తికొండ సుబ్బారావు గారు ఉన్నారు ఇక్కడే, ఎంతకాలం ఉన్నా కానీ నాకు ఇల్లు లేదు. పదవి విరమణ చేసే 3 ఏళ్ల ముందు దాకా నాకు ఒక్క ఇల్లు కూడా లేదు అసలు. అట్లా నేను చేసిన పొరపాటు ఎవరు చేయకూడదని చెప్పి వెంకట సుబ్బయ్య గారు నేను గుంటూరు వచ్చినాక మా అన్నపూర్ణ నగర్ వెనక స్థలం చూడటానికి తీసుకువెళ్ళాను. అప్పుడు ఏం జరిగిందంటే, కొద్దిగా సన్నగా వర్షం పడింది ఒకసారి వచ్చినప్పుడు. ఆ వర్షం పడ్డప్పుడు కాలు ఆయన చెప్పు పక్కకి వెళితే చెప్పులోకి కాలు పెట్టలేకపోయారు ఆయన. అప్పుడు నేను ఆ చెప్పుని వారి కాలికి నేను ఆ రోజు తొడిగా. అప్పటికే కాలు బాగా వాచి ఉంది. నాకు ఈయన ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ తీసుకోవాలి అని అనిపించింది. తర్వాత నేను 2-3 సార్లు కూడా వారి ఇంటికి వెళ్ళి కలవటం, ఆయన ఒక విషయం గురించి చెప్తే నాకేంటంటే నాకు కొంచెం బాగా బాధ కలుగుతుంది అన్నమాట. ఇది ఎవరు ఇట్లాంటి వాళ్ళు మన జీవితంలో మనకి పట్టించుకునే వాళ్ళు ఉండరు. చాలామంది తెలియని విషయం సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ కొత్త ప్రభుత్వం ఈ మధ్య ఈ పొలాలన్నీ రీసర్వే చేస్తుంటే పొలాలు తగ్గిపోతూ ఉన్నాయి అందరికీ. ఎకరం 20 సెంట్లు నాకుంటే ఒక పొలం, అది 91 సెంటుగా మిగతాది ఎండోమెంట్స్ వాళ్ళకే ఉందని వచ్చిందండి అని నేను వారితో చెప్తే, మీరు నమ్మరన్నమాట. ఆయన అది తన సొంత విషయంగా భావించి చాలాసార్లు ఆ అధికారులకు వాళ్ళకి ఫోన్ల మీద మాట్లాడి నన్ను మీరు వెళ్ళి కలవండి అని చెప్పి నేను కలవకపోతే ఆయన మళ్ళీ కలిశారా కలిశారా అని ఫోన్ చేయటం అనమాట. నిజంగా ఈ రోజుల్లో ఒకసారి మనం అడిగితేనే వాళ్ళు మళ్ళీ రెండోసారి మళ్ళీ మనం గుర్తు చేయాలి. ఆయన అనేక సార్లు ఆ విషయాన్ని గుర్తు పెట్టుకొని ఆయన అధికారులతో మాట్లాడినటువంటి ఆ తీరుతెన్నులు చూసినాక నిజంగా ఒక నాకే ఈయన ఈ రకంగా ఇంత ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఫోన్లు చేస్తే ఎంతమందికి ఈయన ఈ రకంగా ఆయన హృదయం సన్నిహితంగా ఉండి ఆయన సేవలు అందిస్తున్నారు అనిపిస్తూ ఉంటుంది అనమాట. నిజంగా అది వెంకట సుబ్బయ్య గారితో నాకు చాలా అనుభవాలు ఉన్నాయి. ఇది సంస్మరణ సభ కాబట్టి అది సందర్భం కాదు, కానీ వారి పుస్తకానికి జనరంజక కవి ప్రతిభ పురస్కారం ఇచ్చుకున్నాం. అమరావతి సాహితీ మిత్రులు కొత్తగా ప్రారంభించాం, ఉగాది కవి సత్కారాలు అని. అది కూడా మొన్న మొదలుపెట్టినటువంటి సంవత్సరంలోనే వెంకట సుబ్బయ్య గారికి ఉగాది కవి పురస్కారం కూడా ఇచ్చాం. అమరావతి సాహితీ మిత్రుల పక్షాన వారికి శ్రద్ధాంజలి.